Praise the Lord. దేవునికి స్తోత్రం. మన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. సిలువపై యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వ్రేలాడుతూ పలికినటువంటి మాటలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. రెండు మాటలు స్థానిక సంఘ కాపరి గారైనటువంటి రెవరెండ్ ఎస్ డానియల్ గారు మనకు తెలియజేశారు. అద్దంకి ప్రాంతంలో ఆయన సంఘ కాపరిగా పనిచేస్తూ ఉంటారు. మరి ఈ రోజున మనము మూడవ మాటను ధ్యానిద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం గమనించినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మూడవ మాటగా అక్కడ ఉన్నటువంటి యోహాను భక్తుణ్ణి, అంటే శిష్యుడైనటువంటి యోహాన్ను చూసి, అదే రీతిగా తల్లి అయిన మరియా శిలువ దగ్గర ఉండటాన్ని చూసి మరియ గారితో, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పి యోహాను భక్తుని చూపించటము, అదే రీతిగా యోహాన్ను చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పడము మనం గమనిస్తాం. అక్కడ లేఖనంలో ఆ సమయం మొదలుకొని ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను అనే మాట మనం గమనిస్తాం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక హిస్టారికల్ కాంటెక్స్ట్ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు గురువారం నైట్కి ఆయన అప్పగించినట్టుగా మనం చూస్తాం. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులైనటువంటి పన్నెండు మంది శిష్యుల్లో, యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యుల్లో వారందరూ కూడా ఆయన్ను దూరంగా, ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోయినట్టు, ఎప్పుడైతే ఆ యొక్క శిక్షలు ఇవన్నీ వేయటం చూసి ఇస్కరియోతు యూదా చాలా దుఃఖపడి సంతాపపడి ఆయన వెలుపటికి వెళ్ళి ఆయన ఉరి వేసుకున్నట్టుగా, ఆత్మహత్య చేసుకున్నట్టుగా మనం లేఖనములలో గమనిస్తాం. మిగతా పదకొండు మందిలో పేతురు గారు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని అన్యాయపు తీర్పులు తీరుస్తూ ఉన్నారో అక్కడ అక్కడ ముగ్గురు వ్యక్తులు ఆయన్ను, నీవు యేసును ఎరుగుదువా, నీవు నజరేయుడవు కదా, గలిలయుడవు కదా అని అన్నప్పుడు ఆయన ఎవరో నేను ఎరుగను అని చెప్పేసి ముమ్మారు అబద్ధమాడి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ప్రవచనాన్ని నెరవేర్చి ఆయన అక్కడి నుంచి సంతాపపడి బయటకు వెళ్ళి ఏడ్చి ఎంతో దుఃఖపడినట్టుగా మనము లేఖనములలో గమనిస్తాం. అయ్యో నా ప్రభువునే నేను ఎరగను అని చెప్పానే అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు దీన్ని ముందుగానే ప్రవచిస్తారు. నీవు నా కోసం చనిపోతావా, మరణిస్తావా అని అడిగితే, అవును ప్రభా, మరణానికైనా నేను వస్తాను, నాకేమీ సమస్య లేదు అన్నప్పుడు, నీవు నన్ను ముమ్మారు ఎరుగవు అని చెప్పేసి చెప్తావు పేతురు, తరువాత కోడి కూస్తుంది అని చెప్పినప్పుడు అదే రీతిగా ఆ యొక్క లేఖనం ప్రవచనం నెరవేరటము, పేతురు గారు కోడి కూసినప్పుడు అయ్యో నా ప్రభు ఇలా చెప్పాడే అని గమనించి తాను ఎంతగానో సంతాపపడినట్టు, ఏడ్చినట్టు, ఇంకా అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయినట్టుగా మనం గమనిస్తాం. మిగతా పది మంది శిష్యుల్లో కేవలం యోహాను గారు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ యొద్దకు, సిలువ గొల్గొతా కొండకు, కల్వరి కొండకు ఆయన వెంబడించినట్టుగా మనం గమనిస్తాం. ఆయనతో పాటు కొంతమంది స్త్రీలు, తల్లి అయిన మరియ గారు, యేసుక్రీస్తు ప్రభువారి శారీరకమైనటువంటి తల్లి అయిన మరియ గారు, అదే రీతిగా యాకోబు యోహానుల తల్లి అయినటువంటి మరియ, అలాగే సలోమయు, అదే రీతిగా మగ్దలేని మరియ అక్కడ ఉన్నట్టుగా మనం గమనిస్తాం. కాబట్టి స్త్రీలు అలాగే యోహాను భక్తుడు, యోహాను శిష్యుడు అక్కడ శిలువ వద్దకు ఆయన వెంబడించినట్టుగా మనము చూస్తాం. కనుకనే ఆయన రాసినటువంటి సువార్తలో చెప్తారన్నమాట ఈ మాట, ఇదిగో నీ తల్లి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు ఆయనతో చెప్పినట్టుగాను, అదే రీతిగా మరియ గారికి ఇదిగో నీ కుమారుడు అని చెప్పినట్టుగా మనం గమనిస్తాం. మరి యేసుక్రీస్తు ప్రభువారికి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి యోసేపు మరియు మరియ గారు, అక్కడ మరియ గారు ఒక్కరే ఉన్నారా అంటే అవును, తల్లిదండ్రులు తండ్రి అయినటువంటి యోసేపు గారు అప్పటికే చనిపోయారని చెప్పేసి చరిత్రకారులు చెప్తారు. తర్వాత ఆయనకి మరి సహోదరులు కానీ సహోదరులు కానీ ఎవరూ లేరా అని మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం యాభై ఐదు నుంచి యాభై ఆరు వచనాలు మనం చదివినప్పుడు అక్కడ ఆయన ఊరిలో ఉన్నటువంటి వారందరూ అంటారు, ఈయన ఇట్టి అద్భుత కార్యాలు ఎలా చేస్తున్నాడు, ఇంత గొప్ప కార్యాలు ఎలా చేస్తున్నాడు, ఇంత గొప్ప కార్యాలు ఎలా చేస్తున్నాడు, మరి ఈయన ద్వారా ఇట్టి అద్భుత కార్యములు ఎట్లా జరుగుతున్నాయి, ఇంత జ్ఞానం ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది, ఇంతగా అధికారంతో బోధిస్తున్నాడు కదా, మరి ఎక్కడి నుంచి వచ్చింది ఇంత జ్ఞానం, ఇతని తండ్రి వడ్లవాడు కదా, వడ్రంగివాడు కదా, మన మధ్యలోనే ఉన్నాడు కదా, మరి ఇతని సహోదరులైనటువంటి యాకోబు, యోసే, యూదా అనేవారు మన మధ్యలోనే ఉన్నారు కదా, వీరి సోదరీమణులు కూడా మనతోనే ఉన్నారు, మరి అలాంటిది ఇతనికి ఇంత పాండిత్యం ఎట్లా వచ్చింది, ఇంత కుటుంబంలో ఇలాంటి వడ్రంగివాని కుటుంబంలో పుట్టి ఇంతటి జ్ఞానం అతనికి ఎలా వచ్చింది, ఇంతటి అద్భుతాలు చేసేటటువంటి శక్తి అతనికి ఎలా వచ్చింది అని చెప్పేసి వారు ఆశ్చర్యపోయినట్టుగా మనం లేఖనంలో గమనిస్తాం. అక్కడ ఆ సందర్భంలో మనకు తెలిసే విషయం ఏంటంటే ఆయనకు శారీరకమైనటువంటి సహోదరులు సహోదరీలు ఉన్నారు. అంటే హాఫ్ బ్రదర్స్ అంటారు ఇంగ్లీష్లో. అంటే ఆయనకు సొంతంగా యోసేపు గారు మరియు మరియ గారికి పుట్టినటువంటి వారు అయి ఉండొచ్చు. అదే రీతిగా మరియ గారి కంటే యోసేపు గారు చాలా పెద్దవారు అని చెప్పేసి చరిత్రకారులు చెప్తారు. కాబట్టి బహుశా ఆయనకి ఇది రెండవ మ్యారేజ్ అని కూడా కొంతమంది అంటారు. అంతకు ముందుగానే ఆయనకి పిల్లలు ఉన్నారని చెప్పేసి మరియ గారిని రెండవ పెళ్లి చేసుకున్నట్టుగా కొంతమంది చెప్తారు.
కానీ ఏది ఏమైనా ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రాముఖ్యంగా అతని సహోదరులైనను అతని యందు విశ్వాసం ఉంచలేదు. మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక చోట ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు అక్కడకు ఆయన తల్లి మరియు సహోదరులు వచ్చారని చెప్పేసి పేతురు భక్తుడు వచ్చి చెప్తాడు. అయ్యా, నీ తల్లియు నీ సహోదరులు అక్కడికి వచ్చి ఎదురు చూస్తున్నారు అని అంటే, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? నా తండ్రి చిత్తమును జరిగించువాడే నా తల్లియు నా సహోదరులు అని చెప్తారు. మరి అంటే అక్కడ ఆయనకు తన సహోదరులు కూడా ఉన్నారు, కాకపోతే వారు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. అదే రీతిగా ఆయన చేస్తున్నటువంటి అద్భుత కార్యాలు, సూచక్రియలు, అలాగే ఆయన చేస్తున్నటువంటి బోధలు, వీటన్నిటిని వారు చూస్తూనే ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆయన నేనే మెస్సియా అని ప్రకటించుకుంటున్నాడో, అదే రీతిగా నేనే దేవుడు, దేవుని యొద్ద నుంచి వచ్చినవాడును అని చెప్తున్నాడో, వీరు అది నమ్మలేకపోయారు. ఇతర యూదుల వలె వారు కూడా అభ్యంతరపడ్డారు. ఆయన తన సహోదరుడు ఏంటి ఇలాగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి వారు అనుకున్నారు. చివరికి అక్కడ సిలువ యొద్ద కూడా వారు లేరు, కేవలం తల్లి అయిన మరియ గారు మాత్రమే ఉన్నారు. కాబట్టి ఇక్కడ ప్రాముఖ్యంగా నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, మనము క్యారెక్టర్ స్టడీ లాగా చూసుకుంటే ఇక్కడ మనకు ముగ్గురు వ్యక్తులు కనిపిస్తారు. ఒకటి యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద వేలాడుతూ తాను పలికాడు కాబట్టి ఆయన, అదే రీతిగా తన శిష్యుడైనటువంటి యోహాను గారు, అదే రీతిగా ఆయన తల్లి అయినటువంటి మరియ గారు. ఈ ముగ్గురిని గురించి మనము ప్రాముఖ్యంగా ఈ యొక్క వాక్యంలో గమనిద్దాం. ఒకటి యోహాను భక్తుడు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా పన్నెండు మంది శిష్యుల్లో ఒక ఆయన ఉరిపెట్టుకున్నాడు, ఆయన పేరు ఇస్కరియోతు యూదా. ఇంకా మిగిలిన పదకొండు మందిలో పేతురు గారు సిగ్గుపడి సంతాపపడి ఏడ్చి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా మనం గమనిస్తాం. అపరాధ భావంతో వెళ్ళిపోయినట్టుగా మనం గమనిస్తాం. ఇంకా మిగతా పది మందిలో కూడా కేవలం అక్కడ యోహాన్ గారు మాత్రమే అక్కడికి వచ్చారు. దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏంటి అని అంటే నమ్మకత్వం. అంటే అంతము వరకు సహించిన వాడు, అంతము వరకు నమ్మకంగా ఉన్నవానికి గొప్ప దీవెనలు కలుగుతాయని చెప్పేసి మనం లేఖనం ద్వారా కూడా గమనిస్తాం. అదే రీతిగా ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా చెప్తారు కదా, తిరిగి లేచిన తర్వాత మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తానన్నాడు. కాబట్టి మనం కూడా మరణం వరకు, అంటే శిలువ మరణంలో ఆయన యేసుక్రీస్తు ప్రభువారు వేలాడేంత వరకు యోహాను గారు నమ్మకంగా ఉన్నారు కాబట్టే ఆయనకు ఒక బాధ్యతను అప్పగించారు. అదే రీతిగా ఆ బాధ్యత అప్పగించగలగడానికి అతన్ని అర్హుడిగా యేసుక్రీస్తు ప్రభువారు ఎంచారు.
ఈ రీతిగా నమ్మకత్వమును యోహాను భక్తుల దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. మరి మిగతా వాళ్ళలాగే ఈయనకు కూడా శ్రమలు కలిగి ఉండవచ్చు. అక్కడికి వెళ్తానికి ఈయన కూడా నువ్వు యేసు శిష్యుడవు కాదా, నువ్వు యేసు శిష్యుడివే కదా అని చాలామంది ఆయన కూడా అడిగి ఉండవచ్చు. కానీ ఆయన వీటన్నిటిని ఎదుర్కొని తట్టుకొని సిలువ యొద్దకు కూడా వచ్చాడని మనం గమనించవచ్చు. కాబట్టి ఈయన యోహాను భక్తుడి ద్వారా ఇంకా ఆయన ఏం చెప్పుకుంటాడు, తను తానే తాను గురించే తాను తన సువార్తలు ఏం చెప్పుకుంటారంటే తాను ప్రేమించిన, అంటే యేసుక్రీస్తు వారు ప్రేమించిన శిష్యుడిని అని చెప్పుకుంటాడు. అదే రీతిగా వారు పస్కా పండుగను జరుపుకునేటప్పుడు, పస్కా భోజనం భుజించేటప్పుడు, మనం ప్రభురాత్రి భోజనం అంటాం కదా, ఆ సమయంలో కూడా ఆయన ఆయన రొమ్మున ఆనుకొని ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు రొమ్మున ఆనుకొని ఉండే వ్యక్తి అని చెప్పేసి మనం యోహాను గారిని గమనిస్తాం. అంటే ఆయనకు చాలా అతి సమీపంగా ఉండే వ్యక్తి కాబట్టి అంతగా ఆయన్ను దేవుణ్ణి ఆయన ప్రేమించినట్టుగా, దేవుని ప్రేమను ఆయన అంతగా రుచి చూశాడు గనుకనే ఈయన తిరిగి ఆయన్ను ప్రేమించినట్టుగా మనం గమనిస్తాం. అందుకనే లేఖనం ఏమి చెప్పుచున్నది, మొదట మనము ఆయనను ప్రేమించితమని కాదు కానీ ఆయనే మనలను ప్రేమించి మన కోసం తనను తాను శిలువ మీద అర్పించుకున్నాడు గనుకనే మనం కూడా ప్రేమించబద్ధులమై ఉన్నాం అని చెప్పేసి మనం అంతకుముందు వాక్యాలు కూడా చెప్పుకున్నాం. దేవుడు ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమై ఉన్నాడు. అదే రీతిగా ఆయన ఆజ్ఞలను మనం గైకొను ఎడల ఆయనను ప్రేమించిన వారం అవుతాం. కాబట్టి ఆయన చెప్పిన మాటలను, ఆయన యొక్క సహవాసంలో మనం ఎదుగుతున్నాము అనే దానికి అర్థం ఏమిటి అంటే, తిరిగి మనం ఆయన ప్రేమించే విషయంలోనూ ఆయన గురించినటువంటి విశ్వాస విషయంలో మొహమాటం లేని వారిగా ఉంటూ అదే రీతిగా ఆయనను అంతము వరకు వెంబడించే వారంగా ఉండాలి అనేసి మనము యోహాను భక్తుల ద్వారా నేర్చుకొనవచ్చు. మనము లేఖనాల్లో గమనించినట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడును గనక ఖచ్చితంగా మనల్ని ఎన్నటికి ఎడబాయడు, విడువడు. కనుక మనము కూడా అదే రీతిగా అదే నమ్మకత్వాన్ని అంతం వరకు కనబరిచే వారంగా ఉండాలని మనం ఈ వాక్యం ద్వారా గమనించవచ్చు. మరి ఆయన ఒక ఉపమానం చెప్తూ అంటారు కదా, ఆయన తిరిగి వచ్చి ఏ దాసుడు నమ్మకస్తుడిగా ఉంటాడో అతన్ని ఆయన ఆశీర్వదించి భలా నమ్మకమైన మంచి దాసుడా అని తను ఆయనను పొగుడుతాడని, అదే రీతిగా రివార్డ్స్ ఇస్తాడని మనం లేఖనం ద్వారా గమనిస్తాం. కాబట్టి ఈ రీతిగా మనము నమ్మకస్తులుగా ఉండాలి అని చెప్పేసి, అదే రీతిగా తిరిగి యేసుక్రీస్తు ప్రభువారు మన మీద ఎంత ప్రేమనైతే చూపించుతున్నారో అంతటి ప్రేమను మనం తిరిగి చూపించలేమేమో, కానీ అందులో కనీసం కొంత శాతమైనా, కేవలం ఒక శాతమైనా, లేకపోతే చాలా తక్కువ పర్సెంట్ అయినప్పటికీ మనము తిరిగి ఆయనను ప్రేమించే వారంగా ఉండాలి అని చెప్పేసి యోహాను భక్తుడి ద్వారా తెలుసుకొనవచ్చు. తర్వాత తల్లి అయిన మరియ గారు, తల్లి అయిన మరియ గారు ఆవిడ కూడా అంతే. ఆవిడకు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని దేవాలయానికి తీసుకువచ్చి ఆయన నిమిత్తమై ఒక సమాధాన బలిని అర్పించాలని పావుర పిల్లలను ఇవన్నిటిని మనము క్రిస్మస్ సీజన్స్లో వాక్యాలుగా మనం గమనిస్తూ ఉంటాం. అక్కడ దేవాలయానికి తీసుకొని వచ్చినప్పుడు ఎనిమిదవ దినాన యేసుక్రీస్తు ప్రభువారిని అక్కడ మందిరంలోనికి తీసుకొచ్చి మందిరంలోనికి తీసుకొని వచ్చినట్టుగాను, అదే రీతిగా అక్కడ అన్నాను ప్రవక్త కానీ, అదే రీతిగా సుమెయోను అనేటటువంటి ఆయన కూడా అక్కడ ఉన్నట్టుగా మనం చూస్తాం. ఆ సుమెయోను ఆయన చెప్తారన్నమాట, ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువారిని కళ్ళారా చూసేంత వరకు ఆయన మరణించడం అనేటటువంటి ప్రవచనాన్ని బట్టి ఆయన ఎదురు చూస్తూ ఉన్నట్టుగా యేసుక్రీస్తు ప్రభువారి రాకడ కోసం ఆయన శరీర రీతిగా ఎప్పుడైతే వచ్చారో అప్పుడు ఆయన చూసి, ఆహా నాదా, నీ రక్షణ నేను కనులారా చూశాను, ఇంక నన్ను తీసుకొని పో అని ప్రార్థన చేస్తాడు. ఆయన చెప్తాడు, నీ హృదయము గుచ్చబడుతుంది, నీకెంతగానో బాధ కలుగుతుంది, ఈయన అనేకుల రక్షణకు కారణమవుతాడు కనుక ప్రజలందరికీ సంతోషం, అయితే నీ హృదయానికి మాత్రం గాయమవుతుంది అని చెప్పి మరియ గారికి చెప్పినట్టుగా మనము లేఖనంలో చూస్తాం. కాబట్టి ఆ విషయాలన్నీ ఆవిడకి తెలుసు. ఆవిడ ఇంకా కళ్ళారా చూస్తుంది ఆయన్ను ఎలాగైతే ఆ వయా డొలరోసా మార్గములో, ఆ యొక్క శ్రమల మార్గములో, కష్టముల మార్గములో తీసుకువెళ్ళినప్పుడు ఆయన ఏ రీతిగా ఇబ్బందులు పడ్డాడో, సిలువ మోయటానికి ఏ రీతిగా ఇబ్బందులు పడ్డాడో, అదే రీతిగా అక్కడున్న వారందరూ అతన్ని ఆయన్ను ఎంతగా హింసించారో అదంతా ఆవిడ కళ్ళారా చూస్తూ ఉంది. ఆ యొక్క ప్రవచన నెరవేర్పులన్నీ ఆవిడ కళ్ళారా చూస్తూనే ఉంది. కానీ ఆవిడ అంతం వరకు ఆయన వెంబడించింది, అంతం వరకు ఆయనకు తోడుగా ఉంది. ఇదే కదా తల్లి ప్రేమ. సర్వసాధారణంగా చాలామంది ఎలా ఉంటారు అంటే, మనకు బాగా ఉన్నప్పుడు అందరూ తోడుగానే ఉంటారు. అయితే ఎప్పుడైతే ఇబ్బందులు, కష్టాలు, శ్రమలు కలుగుతాయో చాలామంది మనల్ని విడనాడిపోతారు. అయితే తల్లి ప్రేమ ఎప్పటికీ మనల్ని విడవదు కదా, ఎడబాయదు కదా. మనము ఆ విషయాన్ని మరియ గారిలో మనం గమనిస్తాం. చాలా గొప్ప తల్లి అయినటువంటి మరియ గారు ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారిని, అంటే ఆవిడకు ఒక రకంగా ఆయన కొడుకుగా, కుమారుడుగా లోకానికి వచ్చాడు కనుక, మరి ఆయన మరణిస్తున్నప్పటికీ, ఆయన మరణించబోతున్నాడు అని తెలిసినప్పటికీ చూస్తూ చూస్తూ ఆవిడ వచ్చిందని అంటే అసలు నిజంగా ఆ తల్లి ప్రేమకు మనం ఎంత ఏది చేసినా సాటి ఉండదు. మొదట దేవుడు ప్రేమించి ఆయన కుమారుణ్ణి ఈ లోకానికి పంపిస్తే, ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు ఆవిడ గర్భాన జన్మించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు కనుక మరియ గారు చాలా ధన్యురాలని చెప్పేసి మనం లేఖనాల్లో కూడా గమనిస్తాం. కాబట్టే ఇప్పటికీ మరియ గారిని గౌరవిస్తాం, మనం చూస్తుంటాం. కాబట్టి ఆవిడని గౌరవించాలి, దేవుణ్ణి పూజించాలి, యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధించాలి. కాబట్టి ఈ రీతిగా మరియ గారిలో నుంచి తల్లి ప్రేమను మనము గమనించగలుగుతాం. అందుకనే నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పన్నెండవ వచనంలో ఐదవ ఆజ్ఞగా చెప్పబడినటువంటి నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని చెప్పేసి మనం ఆ ఆజ్ఞల్లో గమనిస్తాం. ఆ ఆజ్ఞలనే యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద ఉన్నప్పుడు తన తల్లి పట్ల బాధ్యతను నెరవేర్చినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర నుంచి మనం నేర్చుకునేది ఏంటంటే, ఆయన నిజానికి ఆయన శిలువ మరణం మీద ఉన్నాడు. ఆల్రెడీ అప్పటికే ఆయన శిలువ వేశారు. ఆయన వస్త్రాన్ని గురించి చీట్లు వేసుకొని ఒకరికొకడు పంచుకున్నారు. తర్వాత ఆయన ఎంతగానో హింసించారు. ఆయన యొక్క శరీరము దున్నబడింది, ఒక పొలము దున్నబడినట్టుగా, నాగలితో దున్నబడినట్టుగా ఆయన శరీరము దున్నబడింది. ఆయనకు శ్రమలు కలిగాయి, కొరడా దెబ్బలు కొట్టారు. ఆయనను సిలువ వేయటానికి చాలా చిత్రహింసలు పెట్టారని మనం లేఖనంలో చూస్తాం. ఆ సమయంలో ఆయన దగ్గర ఏదీ లేదు. ఆయన చేతిలో మేకులు కొట్టారు. ఆయన కాళ్లకు రెండింటిని కలిపి ఒక మేకు కొట్టినట్టుగా మనము లేఖనంలో చూస్తాం. మరి అలాంటి పరిస్థితిలో ఏమీ లేనటువంటి రిక్తునిగా, దాసునిగా ఉన్నటువంటి స్థితిలో కూడా ఆయన తల్లి ప్రేమ మరువలేదు. తల్లి యొక్క బాధ్యతను మరువక తన శిష్యుణ్ణి చూసి, ఇతడైతే నమ్మకస్తుడిగా ఉన్నాడు కనుక ఇతనికి ఈ బాధ్యతను అప్పగిద్దాము అని చెప్పేసి మరి తల్లి అయిన మరియ గారిని, ఇదిగో నీ తల్లి, ఇక నుంచి ఈవిడ నీ తల్లిగానే స్వీకరించు, ఇక నుంచి ఈమె బాధ్యతలను నీవు నెరవేర్చు, నేను ఈ లోకం నుంచి వెడలిపోతున్నాను గనుక నీవే ఈమెను చూసుకోవాలి. ఆమె మరణించేంత వరకు కూడా యోహాను భక్తుడు ఈ మాటను నెరవేర్చాడు అని చెప్పేసి మనం లేఖనాల్లో గమనిస్తాం. చరిత్రకారులు కూడా దీనిని గురించి సాక్ష్యమిస్తారు. కాబట్టి ఈ రీతిగా తల్లి ప్రేమను మరువక యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి గొప్ప ఈ యొక్క సిలువలో చూపించినటువంటి మాదిరే, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల్లిగారితోనూ, అదే రీతిగా యోహాను భక్తుడికి ఇదిగో నీ తల్లి అని చెప్పటం అనేటటువంటి యొక్క మూడవ మాట మనకెంతగానో మాదిరి అయి ఉన్నది. మరి ఆయన ఏమీ లేనటువంటి స్థితిలోనే తల్లి బాధ్యతను గుర్తు చేసుకొని ఇలా చేస్తే ఈ రోజుల్లో మనం ఏమంటాం? నా దగ్గర ఏముందండి, నా దగ్గర ఏమీ లేదు, నాకే ఏమీ లేక పస్తులుంటున్నాను, తిప్పలు పడుతున్నాను, ఎంతో కష్టంలో ఉన్నాను, అలాంటిది నా తల్లిని నా తండ్రిని ఎలా చూసుకోమంటారు అని చెప్పేసి అంటారు. ఇంకొంతమంది ఏమో అన్నీ ఉన్నప్పటికీ డబ్బులు సంపాదించాలని, ఆస్తులు సంపాదించాలని, కూడబెట్టుకోవాలని చెప్పేసి ఇతర దేశాలకు వెళ్ళి చాలామంది ఎంత దుస్థితికి వచ్చామంటే తల్లిదండ్రులు చనిపోయినప్పటికీ మరి ఫ్లైట్స్ డిలే కావచ్చు, ఏదైనా కావచ్చు, చివరకు వారి యొక్క పార్థివ దేహాన్ని కడచూపు చూసేటందుకు కూడా వీలు లేనటువంటి దుస్థితిలోనికి ఈ రోజున మనం వచ్చి ఉన్నాం. అంతటి ఉరుకుల పరుగుల జీవితంలో మనము బాంధవ్యాలను మర్చిపోతున్నాం, బాధ్యతలను మర్చిపోతున్నాం, విస్మరిస్తున్నాం. కాబట్టి ఇదొక మనకు మేలుకొలుపు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమీ లేని స్థితిలో కూడా ఈ లోకంలో తన తల్లి బాధ్యతను విస్మరించలేదు. మరి మనము అన్నీ ఉన్నా ఎలా చూసుకుంటున్నామో ఒకసారి మనల్ని మనమే ప్రశ్నించుకుందాం. ఆర్ఫనేజెస్కి వేస్తున్నామా? అలాగే వృద్ధాశ్రమాలకు వారిని తరలిస్తున్నామా? లేదా కొంతమంది కొడుతున్నారు, తిడుతున్నారు, చంపుతున్నారు, ఎంతగానో తల్లిదండ్రులకు వ్యధను మిగులుతున్నారు. మరి మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూపిన మాదిరిని మనం కూడా మన జీవితంలో చూపించాలంటే ఖచ్చితంగా మనకు ఆజ్ఞల్లో ఉంది. అదే రీతిగా అసలు చెప్పాలంటే పౌలు భక్తుడు చెప్తాడు ఈ ఆజ్ఞ గురించి, ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనంలో చెప్తాడు. పిల్లలారా, తల్లిదండ్రులారా, మీ పిల్లలను ప్రేమించండి, పిల్లలారా మీ తల్లిదండ్రులను గౌరవించండి, సన్మానించండి, అప్పుడు మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఈ ఆజ్ఞ వాగ్దానాలతో కూడిన ఆజ్ఞల్లో మొదటిది అని చెప్తాడు. కాబట్టి మనకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, దాంతోపాటుగా వాగ్దానం ఇచ్చాడు. మనం అందరం అనుకుంటాం కదా, దీర్ఘాయువు మనకు ఉండాలి, వంద సంవత్సరాలు నేను బ్రతకాలి అని చెప్పేసి మనం అనుకుంటాం కదా. కానీ దేవుడు దానికి చూపించిన ఒక మార్గం ఏంటంటే నీ తల్లిదండ్రులను సన్మానించండి. మన తల్లిదండ్రులను మనము సన్మానించాలి. అదే రీతికి యేసుక్రీస్తు ప్రభువారు చూపించినటువంటి ఈ మాదిరిని మనం కూడా మన జీవితంలో కలిగి ఉండి మనము మాదిరికరంగా నడుచుకుంటామని, అనేక మందికి ఆశీర్వాదకరంగా మనం ఉంటామని, ప్రత్యేకంగా మన తల్లిదండ్రులకు వారి బాధ్యతలను నెరవేరుస్తామని యేసుక్రీస్తు ప్రభు వారి మాటలు మనకు తెలియజేశారు. కాబట్టి ఈ మాట ద్వారా ఇంత ప్రాముఖ్యమైనటువంటి సందేశాన్ని మనం తెలుసుకొని మన జీవితంలో ముందుకు కొనసాగాలని ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మాటలన్నింటినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.